గౌరవ రాయలసీమ జనసేన పార్టీ నాయకులు రాందాస్ చౌదరి అన్నగారు బుద్ధుని కొండలో తల నరికిన ఉన్మాదులను అరెస్టు చేయాలని, పోలీస్ వ్యవస్థ వైఫల్యాలను ప్రజల ముందుకు తెచ్చినందుకు రాందాస్ చౌదరి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం. ఇటీవల మదనపల్లిలో ఒక దుర్ఘటన జరిగింది. మదనపల్లి మండలం వేంపల్లి సమీపంలోని బుద్ధుని కొండలో కొందరు దుండగులు బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసి ఆ తలని ఛిద్రం చేసి తథాగత గౌతమ బుద్ధుడు ఈ సృష్టిలోని మానవాళికే ఆదర్శప్రాయుడు. అటువంటి మహనీయుని తలను తీసి ధ్వంసం చేయడాన్ని జనసేన పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పైపెచ్చు దాని మీద దాని నిర్వాహకులు మిత్రులు పిటిఎం శివప్రసాద్ గారు, భారతీయ అంబేద్కర్ సేన వ్యవస్థాపకులు, బీసీకే పార్టీ నాయకులు, సమాజం పట్ల అవగాహన, ప్రజల పట్ల అంకితభావము, ప్రజా సమస్యల పట్ల నిరంతర పోరాటం చేసే శివప్రసాద్ గారు వారి మిత్రబృందం పోలీసులకు కంప్లైంట్ ఇస్తే దుండగులు పట్టుకునే ప్రయత్నం పోలీసు వారు చేయకుండా ఫిర్యాదుదారుల మీదనే కేసులు కట్టి వాళ్ళని నిర్బంధించడం, పీటీఎం శివప్రసాద్ గారు అనారోగ్యంతో ఉంటే ఆయన నిర్బంధించడం మేము జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటీవలనే ఈ పోలీసుల అత్యుత్సాహం వల్లనే హనుమాన్ శోభాయాత్ర మీద కూడా లాఠీ చార్జ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటికైనా పోలీసు వాళ్ళకు మేము చేసే జనసేన పార్టీ తరఫున మేము చేసే విజ్ఞప్తి ఏమంటే, మీరు ఇప్పటికైనా ఆ దుర్ఘటన కారణమైన అందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర నిలబెట్టాలని, ఈ వ్యవహారంలో కానీ ప్రజల పట్ల కోసం చేసే బాస్ సంస్థ వాళ్ళను కానీ చేసే పోరాటానికి జనసేన పార్టీ పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.